కాకినాడ రూరల్ మండలం నేమం గ్రామంలో వెలసి ఉన్న శ్రీ పర్వతవర్ధిని సమేత ఉమా రామలింగేశ్వర స్వామి వార్ల దివ్య కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవోపేతంగా జరిగి ఉన్నది. శ్రీ కోలగంటి సుబ్రహ్మణ్య శాస్త్రి దంపతులు నేమం పురోహితులు కళ్యాణం నిర్వహించబడినది. ఈ కార్యక్రమంకు గ్రామ మరియు పరిసర గ్రామ ప్రజలు విశేష సంఖ్యలో హాజరై స్వామివారిని దర్శించుకొని కళ్యాణంను చూచి పరవశించిరి. ఈ క్షేత్రం నందు స్వామివారు కొన్ని వందల సంవత్సరాల ముందు స్వయంభూగా వెలిసి ఉన్నారు. శతాబ్దాల క్రితమే జైనులు పాలించిన జైమిని అగ్రహారం నేటి నేమంగా రూపాంతరం చెందినదని చరిత్ర పరిశోధకులు తెలుపుచున్నారు. ఈ క్షేత్రంలో ఇరవై ఆరవ తేదీన మహాశివరాత్రి వేడుకలను ఘనంగా జరపబడుచున్నవి. ఆ రోజు రాత్రి పన్నెండు గంటల నుండి లింగోద్భవ అభిషేకములు జరుపబడును. తదుపరి శుక్రవారం స్వామివారికి శ్రీ పుష్పయాగం నిర్వహించబడును. కావున మండలంలో గ్రామ ప్రజలు ఈ గొప్ప పర్వదిన క్షేత్రం దర్శించి స్వామివారి తీర్థ ప్రసాదాలను గైకొని రామలింగేశ్వర స్వామి కరుణా కటాక్షమునకు పాత్రులు కావాల్సిందిగా నిర్వహణ కమిటీ ఏర్పాట్లు గావించి ప్రజలను కోరుచున్నది.
కళ్యాణం అనాదిగా జరుగుతోంది. చక్కగా ఈ కళ్యాణోత్సవానికి అందరూ సహకరించారు. గ్రామస్తులు అందరూ కలిసి ఐకమత్యంతో ఉండి ఆనందంగా ఉంది కనుక మరి వారు ఏమంటే మీరు పెద్దవారు, మీరు కూర్చుంటే బాగుంటుంది అంటే ఏదో సేవాభావంతో రామలింగేశ్వర స్వామి వారి దయ అనుకుని ఏదో మా శక్తి.